అండి అందరికి నమస్తే, welcome to Radha Harshitha village vlogs. ఈరోజు వీడియో వచ్చేసి సాయంత్రం పూటలాగా అనమాట. మన మల్లి చెట్టు పూలు అయితే పూయటం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి సెంటు జాజులు అయితే నేను స్టిచ్చింగ్ పని చేసుకొని వచ్చే లోపు ఇక్కడ పూలు కూడా పూసిపోయాయి, అలాగే సన్నజాజులు కూడా పూసిపోయాయి అనమాట. పూలైతే మల్లెపూలు పూయటం అయిపోయిన తర్వాత రెండు చెట్లకి ఒకేసారి పూలైతే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇప్పుడైతే నేను ఈ పూలు ఎలా పూస్తున్నాయో ఒకసారి అయితే చూపిస్తాను. చాలా స్మెల్, మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. కానీ ఇప్పుడు ఈ పూలు మొత్తం అయితే కోసేస్తున్నాను అండి. ఇక్కడైతే చూసారా, నేను వచ్చేసరికి లేట్ అయ్యింది. ఇక్కడైతే సన్నజాజులు బాగా ఎక్కువ పూసిపోయాయి అనమాట. రోజు ఈ పాటికల్లా కోసేసేవాళ్ళమే, కానీ ఈరోజు లేట్ అయిపోయింది. బ్లౌజులు స్టిచ్చింగ్ అలాగే హెమ్మింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేసరికి. ఇక్కడైతే ఇవి సెంటు జాజులు అనమాట. ఇవి కూడా పూసిపోయాయి, కానీ అయినా సరే ఇవన్నీ కోసేస్తాను. ఇందులోకైతే మళ్ళీ తీగ అల్లుకొని వస్తుందన్నమాట. ఈ సెంటు జాజులు అలాగే సన్నజాజులు ఎక్కువ పూసిపోయాయి కదా, ఇవి భలే స్మెల్ అయితే వస్తున్నాయి అనమాట. ఇలాగే కానీ వదిలేస్తే అక్కడ బయట బయట పడుకుంటాం కాబట్టి భలే స్మెల్ అయితే వస్తుంది. నిన్న కూడా అలాగే వదిలేసాం అనమాట. కొయ్యటానికి నాకైతే వీలు అవ్వలేదు, అందుకోసం ఈరోజు అయితే కంపల్సరీ కోసేస్తున్నాను. రేపు పొద్దున మంగళవారం కదా, మంగళవారానికి పూజకి ఏమన్నా ఉపయోగపడతాయని అందుకే విరపూసినా కూడా కోసేస్తున్నా ఈ పూలైతే. ఇప్పుడైతే మొత్తం కోసేసిన తర్వాత కోసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే పూలు కొట్టడం అయితే అయిపోయింది. మనం సాయంత్రం పూట మల్లెపూలు ఎలా రోజు నాకు అంతమందికి ఒక పది రోజుల దాకా పూలు కోయటం ఎలా ఉందో సేమ్ మళ్ళీ అదే పని అయితే స్టార్ట్ అయిందనమాట. సెంటు జాజులు అయితే ఇప్పుడిప్పుడే పూయటం ఒక టూ డేస్ నుంచి పోస్తున్నాయి అనమాట. సన్నజాజులు అయితే మల్లెపూలు అయిపోయిన ఎంట నుంచి నెక్స్ట్ రోజు నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. సన్నజాజులు ఎప్పుడు నా నిత్యం ఎప్పుడు సాయంత్రం పూస్తూనే ఉంటాయి అనమాట. ఒక్క మొక్కగాని వేసుకుంటే చాలు సన్నజాజుల మొక్క పూలు ఎప్పుడూ వస్తాం, సీజన్తో పని లేదనమాట, ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. డైలీగా సాయంత్రం సిక్స్ థర్టీ కల్లా రెడీగా ఉంటాయి అనమాట. అందుకే నాలుగు గంటలకల్లా మనం ఈ పువ్వులు అయితే కోసేసుకోవాలి. ఇక్కడైతే చూసారా, అంటే మొత్తం కలేసి కలిపే కోసేసాను కాబట్టి వాటికి వీటికి తేడా చూడండి. అంటే సెంటు జాజులు అలాగే ఇక్కడ సన్నజాజులు రెండు విరబూసిన తర్వాత ఒకేలా ఉంటాయి అన్నమాట. కాకపోతే సన్నజాజి పువ్వు అయితే కొంచెం పొడవుగా ఉంటుంది, సెంటు జాజి అయితే కొంచెం పొడవు తక్కువగా ఉంటుంది అనమాట. ఇలా ఈ పూలన్నీ ఇలా అయితే కోసేసాను. అందులో రేపు మంగళవారం కదా, శ్రీరామనవమి కూడా దగ్గరలో ఉంది కాబట్టి రెండింటికి ఉపయోగపడుతుందని ఇలా పూలైతే కోసేసి ఇలా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. కవర్ మనం గట్టిగా కట్టేసి పూలు మాలలినా లేదా ఇలా విడి పూలైనా ఇలాగని పెట్టుకున్నాం అనుకోండి, గాలి అనేది పోకుండా చ అంటే కనీసం ఒక ఐదు ఐదు రోజులు నాలుగు రోజులు అస్సలు పాడవు పాడవు అనమాట పువ్వులు. ఎప్పుడైనా నేను ఇంట్లో అయినా బయట నుంచి తీసుకొచ్చినా కూడా అలాగే కవర్లో కట్టేసి గట్టిగా అలా పెట్టేస్తాను. గట్టిగా కనుక కట్టకపోయామంటే మొత్తం స్మెల్ వచ్చేస్తుంది అనమాట ఫ్రిడ్జ్. ఇక్కడైతే చూసారా, ఈరోజైతే నేను స్పైసీనెస్గా తినాలని కారం అంటే ఎర్రగారం పచ్చడి అయితే చేస్తున్నాను. ఇక్కడైతే టమాటాలు పొడవుగా అలాగే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే కారం, ఇదంతా దంచిన కారం అనమాట. రోట్లోనే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసి ఇలా రెడీగా దంచి పెట్టుకున్న కారం. ఇప్పుడైతే
ఇప్పుడైతే పచ్చడికి కావాల్సినవి అన్నీ మీరు చూసేసారు కదా. టమాటాలు ఇలా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఉల్లిపాయలు కూడా పొడవుగా. ఇప్పుడైతే ఫ్రై చేస్తాను. ఫ్రై చేసిన తర్వాత చూపిస్తాను అనమాట. ఈ పచ్చడి చాలా సింపుల్గా చాలా టేస్టీగా చాలా పడుతుంది అనమాట. ఎప్పుడైనా మనం స్పైసీనెస్గా తినాలనుకున్నప్పుడు ఇదైతే చేసుకుంటే మన నోటికి కూడా కారకారంగా బాగుంటుందన్నమాట. ఇలా టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ టమాటాలు ఇవన్నీ ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. అందరికీ తెలిసిందే, నేను కూడా ఫ్రై చేసేది కూడా చూపించాలి కదా, అందుకోసం అనమాట.
ఇప్పుడైతే టమాటాలు అయితే ఫ్రై చేసుకుందాము. ముందుగానే దంచి పెట్టుకున్నాను కాబట్టి కారం, అందుకే వెండి ఎండుమిరపకాయలు ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు టమాటాలు వచ్చేసి పావు కిలో అయితే తీసుకున్నాను. పావు కిలో టమాటాలకి మీ స్పైసీనెస్ని బట్టి కారం అయితే వేసుకోవచ్చు అనమాట. మీరు తినేదాన్ని బట్టి, కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఇప్పుడైతే టమాటాలు మొత్తం వేసిన తర్వాత ఇందులో మనకి టమాటాలు త్వరగా వేపాలంటే త్వరగా మనకి ఫ్రై అవ్వాలి కదా, అవ్వాలంటే తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. టమాటాలు త్వరగా మనకి ఫ్రై అవ్వటానికి ఇలా ఒక స్పూను సాల్ట్ కానీ వేసామంటే త్వరగా మనకి మెత్తబడిపోతాయి అనమాట. టమాటాలు మెత్తగా వచ్చేసి త్వరగా మనకి పని అయిపోతుంది. కర్రీస్ చేసేటప్పుడు కానీ ఇలాంటి ఫ్రై పచ్చళ్ళు అలాంటివి చేసేటప్పుడు అయితే త్వరగా ఈ సాల్ట్ వేయటం వలన ఇలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే సాల్ట్ వేసిన తర్వాత ఒక జస్ట్ ఒక పది నిమిషాలు మనం మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఇలా మెత్తగా త్వరగా మనకి ఫ్రై అయిపోతాయి అనమాట టమాటాలు. టమాటాలు కదా ఏ ముక్కలైనా మనం సాల్ట్ వల్ల త్వరగా మెత్తబడిపోయి మనకి కూర అనేది త్వరగా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడైతే చూసారా ఉల్లిపాయలు, అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసాను. చింతపండు కూడా వేసిన తర్వాత జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టుకొని మగ్గించుకున్నాను. చింతపండు కూడా ఈ టమాటా గుజ్జులో బాగా మనకి గ్రేవీ లాగా ఇలా మెత్తగా ఉడికిపోయినాయి అనమాట. ఉల్లిపాయలు కూడా ఫస్ట్ నుంచి వేయకుండా ఇలా లాస్ట్లో వేయటం వల్ల త్వరగానే ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోతాయి. అసలే టమాటాలు త్వరగానే ఫ్రై అయిపోతాయి అనమాట. ఇక్కడైతే ఫైనల్గా ఈ టమాటాలు కూడా ఫ్రై చేయటం అయితే అయిపోయింది.
ఇప్పుడైతే టమాటాలు కూడా ఫ్రై చేయటం అయితే అయిపోయింది. చాలా మెత్తగా త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇటు సైడ్ అయితే అన్నం పెట్టున్నాను కదా, అన్నం కూడా చూసేద్దాం ఎంతవరకు వచ్చిందో.
ఇంకా కొద్దిగా నెమ్మైతుందన్నమాట అన్నం. ఈలోపు ఏంటంటే టమాటా పచ్చడి, టమాటా వెండిమిరపకాయలు. అంటే నేను ముందుగానే టమాటాలు ఫ్రై చేసుకొని కారం అయితే ఇదిగండి ఇక్కడ దీంట్లో దీంట్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడైనా మనం స్పైసీనెస్గా తినాలనుకున్నప్పుడు సింపుల్గా త్వరగా చేసుకోవటానికి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినటానికి ముందుగానే ఈ వెండిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర దంచుకు దంచి అంటే తొక్కి ఇలా పెట్టుకున్నాను అనమాట. రోట్లో దంచిన కారం అయితే ఇదే. ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఇందులో నుంచి ఒక రెండు గంటలు అయితే కారం అయితే తీసుకున్నాను. అందుకే ఇప్పుడు ఆ వెండిమిరపకాయలు ఫ్రై చేయకుండా సింపుల్గా పని అయిపోయింది అనమాట. ఇప్పుడైతే టమాటాలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా, టమాటాలు, ఉల్లిపాయలు, చింతపండు కూడా దీంట్లోనే ఫ్రై చేశాను, అంటే వేపేసాను. ఇప్పుడైతే లోపల చాలా చెమటగా ఉంది. బయట అయితే ఈ పచ్చడి అయితే చేస్తున్నాను. బయట అయితే చాలా చల్లగా కూల్ కూల్గా చాలా బాగుందన్నమాట. అన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాము.
ఇప్పుడైతే టమాటాలు బాగా ఫ్రై అయినాయి కదా! ఇప్పుడైతే ఇవన్నీ బయటైతే పెట్టుకున్నాను అనమాట. అసలు లోపలైతే చాలా వేడిగా అసలు ఉండలేము, ఉండలేకపోతున్నాం అనమాట. చాలా చెమట ఎక్కువగా ఉంది. మాదంటే రేకుల ఇల్లు, ఇంకా చెమటలు ఉక్కగా అలా ఉంటుంది. ఇంకా స్లాబ్ ఉన్న వాళ్ళ ఇల్లులు కూడా అలాగే ఉన్నాయి అనమాట. ఈ సమ్మర్ అంటేనే ఇప్పుడే మాకు ఇంత ఎండగా ఇలా ఉక్కగా ఉంది, ఇంకా పరమటగాలు కొడితే ఇంకా ఎలా ఉంటుందో ఏమో. కానీ మాకేంటంటే రేకుల ఇల్లు అయినా కూడా మేము ఎక్కువ శాతం బయటే ఉంటాం అనమాట. కాకపోతే ఏంటంటే ఇలాంటి కూరలు కానీ చేసేటప్పుడు ఏంటంటే అన్నం అయితే ఒకేసారి బియ్యం కడిగేసి అలా స్టవ్ మీద అయితే పెట్టేసి బయటే ఉంటాం. కానీ కర్రీస్ చేయాలంటేనే అస్సలు భయం వేస్తుంది. అసలు వంట చేయాలంటేనే చాలా భయం వేస్తుంది అనమాట నాకు, అంత ఇదిగా ఉంది. అందుకే అప్పుడప్పుడు బయటే పెట్టేసి వంట చేసేస్తున్నాను. ఎప్పుడన్నా ఉదయాన్నే చేస్తే అంత ఉండదనమాట. ఎనిమిది గంటల లోపే చాలా చల్లగా ఉంటుంది. ఎక్కువ శాతం ఏంటంటే ఉదయాన్నే చేస్తాను. ఎప్పుడైనా మీకు చూపించాలంటే నేను బయట పెట్టి మాత్రమే స్టవ్ని అప్పుడు మాత్రమే కర్రీస్ అయితే చూపిస్తున్నాను. అలా ఉందనమాట. మా ఊర్లో అయితే చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడైతే ఎక్కడైనా అలాగే ఉంటాయి. ప్రస్తుతానికైతే అంటే పరమటగాలు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడైతే ఇక్కడైతే నేను టమాటాలు అయితే మెత్తగా అయితే ఇలా దంచుకున్నాను. దంచుకోవటం కదా, రుబ్బేసాను అనమాట. అసలు ఊరకనే ఫ్రై చేసేటప్పుడు ఇవి బాగా మెత్తగా అయిపోయినాయి అనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం ఇవన్నీ వేసి ఇలా రోట్లో తొక్కుకుంటే ఈ పచ్చడి టేస్ట్గా ఉంటుంది అనమాట. అదే మనకు మెత్తగా ఉందని ఆ కళాయిలోనే కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని తిప్పేసామంటే పప్పు గుత్తులతోటి అట్లలో వెనిపినా కూడా అంత బాగుండవు. ఎంతైనా రోట్లో తొక్కిన పచ్చళ్ళే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే ఉప్పు, కారం అలాగే ఇవన్నీ వేసి ఇలా మెత్తగా తొక్కేసాను కదా పచ్చడి. పచ్చడి రెడీ అయింది. రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఫైనల్గా ఈ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే జస్ట్ ఈ పచ్చళ్ళు అలా కలిసేలాగా ఇలా కొద్దిగా జస్ట్ అలా అయితే దంచుకున్నాను అనమాట. ఈ పచ్చళ్ళలో ఈ ఫైనల్లో ఈ ఉల్లిపాయలు వేయటం వలన పచ్చడి అనేది చాలా బాగుంటుంది టేస్ట్గా. ఏంటంటే పచ్చడి టేస్ట్ కన్నా మనం తినేటప్పుడు ఆ ఉల్లిపాయ కానీ ప్రత్యేకంగా మనం పచ్చడిలో తినే కన్నా, అంటే అన్నంలో తినే కన్నా ఇలా పచ్చడిలో తగులుతూ ఉంటే ముద్ద ముద్దకి తగులుతూ ఉంటాయి కదా ఇవి ఈ ఉల్లిపాయలు, అప్పుడు ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. పచ్చడి ఫ్లేవరు ఉల్లిపాయలు తగులుతూ ఉంటే బాగుంటుంది చాలా టేస్ట్గా. ఈ వెండుమిరపకాయలతోటే కాదు, పచ్చిమిరపకాయలు పచ్చడి చేసినా కూడా అలాగే ఉల్లిపాయలు ఫైనల్లో వేసి కొద్ది జస్ట్ అలా దంచామంటే అలా ఏంటంటే ఒకే ముక్కగా ఉండాలన్నమాట. గోంగూరలో కూడా అలాగే దంచుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. కొన్ని పచ్చళ్ళకి ఉల్లిపాయలు ఫైనల్లో ఒక్కో ముక్కగా దంచుకోవటం వల్ల అన్నం తినే రైస్లో మనం తినేటప్పుడు ముద్ద ముద్దకు తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇలాంటి పచ్చళ్ళు చేసేటప్పుడు ఎండు చేపల ఫ్రై అయినా లేదంటే ఆమ్లెట్ అయినా కంపల్సరీగా ఉండాలి, ఉంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కోడిగుడ్లు ఒక రెండు అయితే తీసుకున్నాము, ఉల్లిపాయలు, పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ అలా అయితే వేసుకున్నాము. కారం కానీ పచ్చిమిరపకాయలు అయితే వేయలేదనమాట. ఎందుకంటే మనం పచ్చడే కదా చేసింది, దీంట్లో కారం వేయకుండా చేసుకుంటేనే బాగుంటుంది. ఎప్పుడైనా మేము పప్పుచారులకైనా పచ్చళ్ళకైనా ఇంకేస్ దేంట్లోకైనా కారం అయితే యూజ్ చేయమన్నమాట. కారం అలాగే పచ్చిమిరపకాయలు అయితే వెయ్యము. చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. కొంతమంది ఏంటంటే పచ్చిమిరపకాయలు కానీ కారం కానీ వేస్తారు, మేమైతే అస్సలు వేయము. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులో కోడిగుడ్డు ఆమ్లెట్ కొంచెం లావుగా ఉండాలన్నా అంతకన్నా టేస్ట్గా ఉండాలన్నా ఆయిల్ అయితే కొంచెం ఇదిగండి ఇలా కానీ పైన అంటే ఆమ్లెట్ వేసిన తర్వాత ఆయిల్ కానీ కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే గుడ్డు అనేది ఇలా అట్టు వేయంగానే కొంచెం లావు వస్తుంది, అలాగే సాఫ్ట్గా ఉంటుంది. ఆ టేస్ట్ అయితే భలే ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే ఆమ్లెట్లు అయితే రెండు అయితే వేసాము. ఇక నా ఫైనల్గా మా వాళ్ళకైతే అన్నం పెట్టేసి నేను స్నానం చేసి వచ్చేసి రెడీగా అన్నం అయితే టీవీ చూస్తూ ఇక నా అన్నం అయితే తినడానికి రెడీగా ఉన్నాను. ఇక్కడైతే నాకు సగం అంటే రెండు వేసాం కదా, మా చిన్నోడికి పెద్దోడికి, అలాగే నాకు మా ఆయనకి సగం సగం అనమాట. గుడ్లు అయితే ఇప్పుడు చాలా రేటుగా ఉన్నాయి కదా, ఏడు రూపాయలు అనమాట మా ఊర్లో. అందుకోసం ఏంటంటే రెండు గుడ్లతోటి రెండు ఆమ్లెట్లు వేసాం. హర్షి పాప ఏంటంటే మేము తినేసే తినబోయేసరికి నిద్రపోయింది. ఇలా షేర్ చేసుకున్నాం అనమాట. ఆ రెండు గుడ్లు వచ్చేసి నలుగురు తినేసాము. ఇలా అయితే అన్నం అయితే ఒకసారి అయితే చూడండి, పచ్చడిలో కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నాను, చాలా బాగుంది. నేను కారం అయితే కొంచెం తగ్గించుకొని వేసుకున్నాను. మనం ఏంటంటే ఈ ఎండలకి కారాలు పచ్చళ్ళు ఎక్కువగా తిన్నామంటే కడుపులో మంటలు వచ్చేస్తాయి, అందుకని కొంచెం తగ్గించి వేసుకున్నాను. అందులో చింతపండు కూడా వేసాను కదా. ఇప్పుడైతే ఫైనల్గా రెడీ అయిపోయిన ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి వేడివేడి పచ్చడి, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని ఫైనల్లో నేను ఈ ఉల్లిపాయలు వేసాను కదా పచ్చళ్ళలో, ఆ ఉల్లిపాయలు నంచుకొని తింటూ ఇలా ఆమ్లెట్ తింటూ ఉంటే అసలు చాలా టేస్ట్గా చాలా బాగుందనమాట. ఎప్పుడైనా మనం ఏంటంటే చికెన్లు ఇవన్నీ చేపల పులుసులు ఇవన్నీ తిన్నప్పుడు స్పైసీగా తినాలనుకున్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. పచ్చిమిరపకాయల పచ్చడి కన్నా ఈ పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.